మానవత విలువల సంగతి అటుంచి రక్తసంబంధాలను కూడా డబ్బు కోసం బలి చేస్తూ ఘోరాలకు పాల్పడుతున్న ఘటనలు బాగా ఉన్నాయి ఈ మధ్యకాలంలో. ప్రకాశం జిల్లాలో ఓ అన్న insurance డబ్బు కోసం సొంత చెల్లినే చంపి యాక్సిడెంట్ అని నమ్మించే ప్రయత్నం చేశాడు. పొదిలి మండలం కాటూరివారిపాలెంలో ఈ దారుణం జరిగింది. చెల్లి ప్రమాదంలో చనిపోయిందని నమ్మిస్తే రూ.1.20 కోట్ల ఇన్సూరెన్స్ డబ్బు లభిస్తుందని దురాశకు లోనైన ఆమె సోదరుడు ఈ ఘాతుకానికి ఒడిగట్టాడు. ఈ ఘటన గతేడాది ఫిబ్రవరిలో జరగ్గా ఏడాది తర్వాత పోలీసులు నిందితుడిని పట్టుకున్నారు. కాటూరివారిపాలెంకు చెందిన అశోక్ రెడ్డి సంధ్య అన్న చెల్లెళ్ళు. అశోక్ రెడ్డి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి అప్పుల పాలయ్యాడు. సంధ్యకు పెళ్లైనప్పటికీ గర్భకోశ సమస్యల వల్ల పిల్లలు పుట్టే అవకాశం లేకపోవడంతో పుట్టింట్లోనే ఉంటుంది. అయితే తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న అశోక్ రెడ్డి పక్కా ప్లాన్తో చెల్లెలి పేరిట insurance తీసుకున్నాడు. తానే insurance ప్రీమియం చెల్లిస్తూ వచ్చాడు. ఆమె ప్రమాదంలో చనిపోతే ఆ డబ్బంతా తనకు వస్తుందని భావించాడు. ఈ క్రమంలో 2024 ఫిబ్రవరి 2వ తేదీన చెల్లిని హత్య చేశాడు. అనంతరం యాక్సిడెంట్లో చనిపోయిందని అందరినీ నమ్మించే ప్రయత్నం చేశాడు. చెల్లెల్ని తీసుకువస్తుండగా కారు చెట్టుకు ఢీకొట్టడంతో చనిపోయిందని అందరికీ చెప్పాడు. ఆ సమయంలో తానే డ్రైవ్ చేస్తున్నట్లు తెలిపాడు. చెల్లెలు సంధ్యను మత్తు మాత్రలు ఇచ్చి చంపినట్లు తెలుస్తుంది. పలు కేసులను రీఓపెన్ చేసే సమయంలో స్థానిక పోలీస్ అధికారులకి ఈ కేసులు అనుమానాలు కలిగాయి. మళ్లీ మొదటి నుంచి దర్యాప్తు చేయగా అశోక్ రెడ్డి దురాగతం వెల్లడైంది. నిందితుడిని అరెస్ట్ చేసి ప్రకాశం జిల్లా పోలీసులు మీడియా ముందు ప్రవేశపెట్టారు.